Welcome to All is well Amma channel. మాటల కన్నా చేతులు మిన్న. మాటలు ఎన్ని చెప్పినా ఎదుటివాడికి కడుపు నింపలేం. ఎదుటివాడికి జీవితంలో ఒక ఎత్తుకి ఒక స్టెప్ ముందుకి తీసుకెళ్ళలేం. అదో చేతులతో ఉపయోగం, చేతులతో సహాయం చేస్తే వాడికి ఉపయోగపడుతుంది. చెప్పే పనిలో నిబద్ధత ఉండాలి, చేసే పనిలో నిబద్ధత ఉండాలి. ఏదైనా ఒక పనిని చేస్తున్నాను అంటే దాని మీద దృష్టి ఉండాలి. దృష్టిని బట్టి, నిబద్ధతను బట్టి నువ్వు చేయాలనుకున్న పని చేయగలవు. వృత్తిని బట్టి వృత్తి పట్ల గౌరవం ఉండాలి. నువ్వు చేసే పనిని నీకు ఎదుటి వాళ్ళకి గౌరవంగా లేకపోవచ్చు, నీ పని నీకు గౌరవం తెప్పించేలాగా నువ్వు చేస్తేనే నువ్వు నువ్వు గొప్పవాడు అని నిరూపించుకుంటేనే అది గొప్ప పని. చెప్పే మాటల్లో ప్రోత్సాహం ఉండాలి. ఏదో చెప్తున్నావు అంటే చెప్తున్నాం కాకుండా నువ్వు ఎదుటి వాళ్ళకి చెప్పే విధానంలో వాడు జీవితం మీద విరక్తి కలిగినోడు కూడా తిరిగి వాడి జీవితంలో నేను ఇది చేయగలను, ఇది సాధించగలను అనే శక్తి నువ్వు ప్రోత్సాహం ఇవ్వాలి. వేసే వేసే అడుగుల్లో ధైర్యం ఉండాలి. ముందడుగేస్తే ఏమవుతుంది, ఎడ వెనకడుగేస్తే ఏమవుతుందని భయపడకుండా ఏదైతే అయింది అని ముందు అడుగు వేసి ముందుకెళ్తేనే అప్పుడే నీ జీవితం ఏంటని తెలిసి వస్తుంది. పరిస్థితులు ఎలా వ్యతిరేకంగా ఉన్నా సరే ముందడుగు వేయి. నీ జీవితం ఎటువైపు వెళ్తుందో ఆలోచించు, నిర్ణయం తీసుకో. నీ చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్, చుట్టాలు, అమ్మ, నాన్న, అన్నయ్య, చెల్లి ఎవరో ఒకళ్ళ డెసిషన్ తీసుకో. ఉన్నప్పుడు ఓర్పుగా ఉండాలి. ఎంత వ్యతిరేకంగా ఉన్నప్పటికీ నీ చుట్టూ ఓర్పుతో సహనంగా ఉంటేనే జీవితం చాలా అందంగా ఉంటుంది. జీవితంలో ఓర్పు చాలా ఎక్కువ ఉండాలి. ఎక్కువగా ఆలోచించకు. నీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో అస్సలు పట్టించుకోకూడదు. నీకు నచ్చింది నువ్వు చేయాలనుకునే దాని గురించి ఎక్కువ ఆలోచించకుండా ఎట్లా జరిగితే అట్లా జరిగిద్దని వదిలేసినప్పుడే నీ జీవితం నీ దగ్గరికి చేరుతుంది. మీద పడిన రాళ్ళనే మెట్లుగా మలుచుకొని అందనంత ఎత్తుకు ఎదగ ఎద ఎదగగలిగితేనే అది జీవితం. అంటే నీ మీద పడ్డ నిందల్ని నువ్వు నిందల్ని ఆలోచిస్తూ వాళ్ళు ఇది అన్నారు వీళ్ళు ఇది అన్నారని బాధపడకుండా వాళ్ళన్న మాటల్ని నువ్వు ఎంకరేజ్మెంట్గా తీసుకొని ముందుకెళ్తే నీ జీవితం బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. Thank you for watching this video. All is well Amma channel. Farming creative farming girl creative motivational speech and quotations, farming informations కూడా ఉంటుంది ఛానల్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. Everyone is there, please support this channel. Thank you so much.